Hi friends, welcome to Durgasri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు prawns biryani, అవును రొయ్యలతో బిర్యానీ, చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో ఇంటి దగ్గరే హోటల్ స్టైల్ టేస్ట్తో తినాలంటే ఖచ్చితంగా మీరు ఈ బిర్యానీని అయితే ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఆసమ్ టేస్ట్లో ఉంటుంది. ఎందుకంటే నేను టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఈసారి మీరు prawns biryani ఈ మెథడ్లో చేయండి, ఎక్సలెంట్గా కుదురుతుంది. చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు రెగ్యులర్గా తిని తిని బోర్ కొట్టేస్తే ప్రాన్స్ ఎప్పుడు కర్రీయే చేసుకోక్కర్లేదు. ఈ విధంగా బిర్యానీ చేయండి, సూపర్ టేస్ట్లో ఉంటుంది. దీనికి ఏమేం కావాలో చూద్దాం. ముందుగా ఒక అర కేజీ రొయ్యలు తీసుకుని వాటిని మొత్తం పొట్టు తీసుకున్నాను. ఈ విధంగా తీసి నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేస్తే దాంట్లోని నీచు వాసన పోయి అలాగే ముక్కలు కూడా విడిపోకుండా బాగుంటాయి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా salt, half spoon garam masala, half spoon biryani masala, 2 spoons పెరుగు. వీటన్నిటిని వేసి ఇది రొయ్యకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక 4-5 పచ్చిమిర్చీల్ని కూడా వేసుకుని కలపాలి. దీన్ని ఈ విధంగా కలుపుకుని ఒక పక్కన పెట్టుకుని ఒక అరగంట సేపు నానబెట్టాలి. టైం లేకపోతే అవసరం లేదు, డైరెక్ట్గా వాడచ్చు. నెక్స్ట్ వేరొక బౌల్లోకి 2 గ్లాసెస్ వరకు రైస్ని తీసుకోవాలి. పాత బాస్మతి రైస్, మంచి రైస్ని తీసుకుంటేనే బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది. దీన్ని 2 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత, బాగా పిసకూడదు, జస్ట్ పై పైన అనాలి. మరి ఒక్కసారి వాటర్ వేసుకుని నానపెట్టుకోవాలి. ఒక అరగంట పాటు ఇది నానితే రైస్ అనేది త్వరగా ఉడుకుతుంది. వేరొక కడాయిలోకి, లోతుగా ఉన్న మందంగాను ఉన్న కడాయిలోకి 4-5 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఈ కడాయి ప్లేస్లో మనం రైస్ కుక్కర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే వేరొక లోతు గిన్నెని కూడా తీసుకోవచ్చు. మన కంఫర్ట్ని అందుబాటులో ఉన్న బౌల్ని వాడచ్చు. ఈ విధంగా మనం ఇందులో తీసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని ఫ్రైడ్ ఆనియన్స్ కింద వేయించుకోవాలి. వీటికి ఎంత అవకాశం ఉంటే అంత సన్నగా ఆనియన్స్ని తరగాలి.
వీటిని హై ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. హై ఫ్లేమ్లో అయితే మాత్రమే మనకి కరకరలాడే విధంగా ఆనియన్స్ అయితే వేగుతాయి. ఈ విధంగా వేయించిన తర్వాత దీన్ని వేరొక బౌల్లో తీసేసుకుని ఇదే ఆయిల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బిర్యానీకి చాలా టేస్ట్ని యాడ్ చేస్తుంది, అందుకని కంపల్సరీ. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు దీని ప్లేస్లో మరి కొంచెం నూనెని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీడిపప్పు వేసుకుని వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఇవి తీసిన తర్వాత మనకి బిర్యానీలోకి మసాలాలు 4 బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గలు, కొద్దిగా సోంపు, అలాగే 4-5 లవంగాలు, 2 జాజి పువ్వు, జాంపత్రి, లవంగాలు వీటన్నిటిని తీసుకుని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసుకోవాలి ఇందులోనే. ఈ ఆనియన్స్ని మీడియంగా వేగే వరకు బాగా తిప్పుతూ ఉండాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. ఇందులోనే ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ బిర్యానీ మసాలా, పావు స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా వేయించాలి. దీన్ని 2 నుంచి 3 నిమిషాలు బాగా కలుపుకుంటూ వేగనిస్తే సరిపోతుంది. దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని మరి కొద్దిసేపు వేగనివ్వాలి. ఇది బాగా వేగి రెడీ అయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, రొయ్యలను తీసుకుని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి టైం ఉంటే, లేకుంటే డైరెక్ట్గా అలా కలిపేసుకుని యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా రొయ్యలను కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇది ఒక 10 నిమిషాల పాటు వేగితే రొయ్యలు డైరెక్ట్గా ముందుగా వేగిన దానికంటే కూడా మీకు ఇందులో వేయడం వల్ల మెత్తగా ఉంటుంది, రొయ్య అనేది సాగదు. అందుకని ఈ విధంగా వేయించుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాన్స్ బిర్యానీ మసాలా మొత్తం పట్టి ఉంటుంది కదా, ఇదంతా పచ్చివాసనలు అన్నీ పోయే వరకు వేయించుకుంటే లైట్గా అందులోనే వాటర్ లైట్గా స్ప్రెడ్ అవుద్ది. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇవన్నీ మనం వేసేసాం కదా, ఇప్పుడు మనం నానబెట్టి ఉంచు రైస్లోంచి వాటర్ మొత్తం వంపేసి ఈ రైస్ని దీనిపైన వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్కి ఈ బిర్యానీ మసాలాలు దీంట్లోని మొత్తం ఫ్లేవర్ అంతా పట్టే విధంగా ఓన్లీ రైస్ని ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఎక్కువ టైం కాదు, అందులో వాటర్ మొత్తం పోతుంది. ఇందులోనే సాల్ట్ ఎప్పుడైనా వేయచ్చు, జస్ట్ లైట్గా, లేకపోతే వాటర్ వేసాకైనా వేసుకోవాలి.
ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకుని మనం 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, 3 గ్లాసెస్ వాటర్ వేయాలి. ఇది మనం రైస్ని బట్టి ఉంటుంది. బిర్యానీ రైస్ అయితే మాత్రం 2-3 గ్లాసులు సరిపోతుంది 2 గ్లాసులకి. నార్మల్ అయితే గ్లాస్కి 2 గ్లాసులు కూడా పట్టవచ్చు. దీంట్లో సాల్ట్ చూసుకుని ఇప్పుడే చూసుకోవాలి, సరిపోకపోతే మరి కొంచెం యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకుని దీనిపైన మూత పెట్టేసుకోవాలి. దీనికి సరిపడగా ఉన్న మూత పెట్టుకుని పెద్ద బరువు అక్కర్లేదు, ఎక్కువ వేడి బయటకు పోకుండా సింపుల్గా పెట్టుకుంటే సరిపోద్ది. దీన్ని 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో, అలాగే 5 నిమిషాల పాటు మీడియం, 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్, ఈ విధంగా పావు గంట పాటు ఉడికిస్తే మీరు చూస్తున్న విధంగా రైస్ అయితే రెడీ అయిపోతుంది. దీనిపైన బ్రౌన్ ఆనియన్స్ని అలాగే కాజుని 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా పైన వేసుకోవాలి. దీన్ని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలిపి మళ్ళీ మనం ఒక 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా రైస్ అనేది ఏ విధంగా రెడీ అయిందో. మనకి ఎక్కడ అతుక్కుపోయేలా లేదు, కరెక్ట్గా పొడి పొడిలాడుతుంది. ఇంకొక 5 నిమిషాలు దీన్ని ఈ విధంగా వదిలేసామంటే మనకి ఇంకొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసాక ఒక 5 నుంచి 10 నిమిషాలు అలా వదిలేస్తే మరి కొంచెం పొడి పొడిలాడుతూ ఏ మెతుక్కా మెతుకు విడిపోయి ఉంటుంది. చూసారా, సూపర్ అంటే super tasty yummy prawns biryani అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ఈసారి ఈ prawns biryani అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అలా ట్రై చేసి తిన్నారంటే అసలు బయట prawns biryani అంటే తినరు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ కష్టపడక్కర్లేదు. మన ఇంట్లో ఉన్న వాటిని యూస్ చేసుకుని మసాలాల్ని ఈ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, రెగ్యులర్గా మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.